అందరూ కూడా బాగా పార్టీని బలోపేతం చేసేందుకు మరి తిమ్మారెడ్డి మన సర్పంచ్, ఈ ముగ్గురు కూడా బాగా బలోపేతం చేసేదానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా వాళ్ళ సారథ్యంలో పోయినసారి కంటే ఈసారి పెద్ద మెజార్టీ తీసుకుని వచ్చి తీర్తామని కూడా చెప్తా ఉన్నాం. మొన్న ఈ మధ్యలో యాక్సిడెంట్ అయినప్పుడు కూడా మన వాళ్ళు, మన గ్రామానికి చెందిన వాళ్ళు మరి చనిపోతే కూడా అంత త్వరగా కేవలం పదహైదు ఇరవై రోజుల లోపలే వాళ్ళకి ఒక్కొక్కరికి ఐదైదు లక్షల రూపాయలు చెక్ ఇచ్చిన ఘనత కూడా మన ప్రభుత్వానికి. కాబట్టి కాబట్టి ఇటువంటివన్నీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరుగుతాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోద్దండి. ఆరోగ్యశ్రీ కూడా ఐదు లక్షలు ఉండేది, ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు చేసినాం. మన పార్టీలో మంత్రిగా ఉండి సంపాదించిన సొమ్ము అయిపోయి నట్టేసి సంపాదించలేదు. కాబట్టి తినండి, ఓటు ఫ్యాన్కి ఎలా ఏమ్మా మత్సరంగా వెయ్యి ఇస్తే మీ బ్యాడ్ లక్, రెండు ఇస్తే బెటర్ లక్. ఏమ్మా ఒకటి ఇచ్చిననుకో పొద్దున్నే పెట్టకోడి తీసుకురండి, నాటుకోడి నాటుకోడి తెచ్చి పులుసు కాసుకొని హ్యాపీగా నాలుగు రొట్టెలు కాసుకొని మత్సరంగా కొట్టండి. ఏమ్మా ఏడు వందలు అయిపోయా, దాంట్లో మసాలా వెయ్యి రూపాయలు అయిపోయా. రెండు వేలు ఇచ్చిననుకో మటన్ కేజీ బిర్యానీ తెచ్చుకొని, కేజీ మటన్ తెచ్చుకొని మంచి బిర్యానీ చేసుకోండి. పొద్దున్న మిగిలిన పులుసు. వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా.
మనమందరం కూడా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసాం. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా చూసాం. మరి ఆయన పరిపాలనకు మన పరిపాలనకు వ్యత్యాసం ఏంటో ఒక్కసారి మీరు గుర్తు చేసుకుంటే అది మనకే అర్థమవుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు మాయమాటలు చెప్పి మనందరినీ కూడా మోసం చేసి రకరకాల వాగ్దానాలు చేసి ఒక్కటంటే ఒక్కటి కూడా మరి అమలు పరచుకోకుండా వాలంటీర్లను వాళ్ళకు అనుసంధానం చేసి ప్రతి గ్రామంలో కూడా ప్రభుత్వాన్ని ప్రజల వద్దకే తీసుకుని వెళ్ళిన ఏకైక ముఖ్యమంత్రి పార్టీని గెలిపించుకుంటే రాబోయే దినాల్లో ఖచ్చితంగా మీకు నరక యాతన తప్ప ఎటువంటి మంచి జరగదు, లాభము చేకూరుతుందని మేము చెప్తా ఉన్నాం. దయచేసి ఆలోచన చేసుకోండి. ఈరోజు మరి అదేవిధంగా ఎంతమందికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వచ్చిందో చెప్పండి అమ్మా. నలభై ఐదు సంవత్సరాలది అక్కడ ఏమేమి చేశాడో ఒకసారి చెప్పుదా? చెప్పేదే. ఆయన పొద్దున్న లేస్తేనే ఆయనకి ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళు మొత్తం నలుగురు. ఒకరు పొద్దున్న లేస్తేనే సారాయి వ్యాపారం, దొంగ సారాయి. మళ్ళీ సారాయి అంటే సారాయి కాదు, దొంగ సారాయి వాళ్లే కాచి వాళ్ళే అమ్ముతారు. ఒకరేమో పేకాట క్లబ్బులు, ఒకరేమో పంచాయతీలు, వాళ్లే రంకులు పెడతారు, వాళ్లే పంచాయతీలు చేస్తారు. పోలీస్ స్టేషన్లు ఉండవు, వాళ్ళే అంత మొత్తం. ఇంకా ఈ క్యాండిడేట్ ఏమో ఇప్పుడు పోటీల్లో నిలబడిన ఆయన వీళ్ళందరికీ వచ్చే దాంట్లో భాగాలు పంచుకునే పొద్దునే కూర్చుంటారు. ఇది వాళ్ళ పరిస్థితి. ప్రశాంతంగా మన గ్రామాలు బాగు. మళ్ళా ఇప్పుడు నేను ఎమ్మెల్యే, ఇట్లా పోతే ఆదోని ఎమ్మెల్యే, అట్లా పోతే ఇంకా పైకి పోతే మంత్రాలయం ఎమ్మెల్యే, ఇంకా అట్లా కొంచెం పైకి పోతే